Or the HMPV, the human metapneumovirus.
నమస్కారం. నా పేరు డాక్టర్ అరవింద్ కుమార్ అండి. ఈ మధ్య మనం న్యూస్‌లో ముఖ్యంగా human metapneumovirus HMPV అనే వైరస్ గురించి చాలా వింటూ ఉన్నాము. చాలా మందిలో దీని గురించి చాలా భయం, ఆందోళన వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో, రకరకాల న్యూస్ అనేవి మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. దీని గురించి ముఖ్యంగా అవగాహన పెంచుకోవటం వల్ల అనవసరమైనటువంటి భయానికి లోను కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఈ HPMV అనే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది 2001లో కనిపెట్టబడిందండి. ఇది RNA virus. సాధారణ జలుబు కారణమైన వైరస్‌లలో ఇది కూడా ఒక వైరస్. ఇది ముఖ్యంగా చలికాలంలో అంటే అక్టోబర్ నుంచి చలికాలంలో చూస్తూ ఉంటాము. ఇది సాధారణంగా ఏమిటంటే చిన్న పిల్లలు, ఆల్రెడీ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఉన్నవాళ్ళు, ఏదో ఒక కారణం చేత ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళలో మామూలుగా 2-5% జలుబుల్లో ఇది ఒక కారణం అయి ఉండొచ్చు. ఇది చాలా అతి సాధారణమైనటువంటి జలుబు లక్షణాలు. అంటే లైట్‌గా జ్వరం, జలుబు, దగ్గు ఇలాంటి లక్షణాలే ఉంటాయండి. ఇది పూర్తిగా రెస్పిరేటరీ వైరస్ మాత్రమే. అంటే వేరే ఆర్గన్స్‌ని ఎఫెక్ట్ చేయటం కానీ ఇలాంటిది ఏమీ చేయదు. ఊపిరితిత్తులకు సంబంధించి మాత్రమే కారణం సంబంధించి వ్యాధి కాజ్ చేసే దానికి కారణం అవుతుంది. అయితే ముఖ్యంగా ఇది వయసు తక్కువ ఉండే చిన్న పిల్లలు అంటే 5 ఏళ్ల లోబడిన పిల్లలు, ఆరోగ్యం వేరే కారణాల వల్ల దెబ్బతిని ఉన్న వాళ్ళు కానీ, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్ళు కొన్ని సమస్యలకు కారణం అవ్వచ్చు గానీ, ఇది పెద్దగా కోవిడ్ లాగా లేకపోతే ఫ్లూ లాగా ఎఫెక్ట్ చేసి ఊపిరితిత్తులను దెబ్బతీసి వెంటిలేటర్, ఆక్సిజన్ ఇట్లాంటివి అవసరమయ్యే పరిస్థితులు అతి తక్కువ సందర్భాల్లో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. అది కాక ఈ వైరస్ 2001 నుంచి కూడా ప్రతి సంవత్సరం ప్రపంచం మొత్తం ఎక్కడ టెస్టులు చేసినప్పటికీ కూడా డయాగ్నోజ్ అవుతూనే ఉంది. అండ్ కొత్తగా పెరిగింది, కొత్తగా వచ్చిన వైరస్ అయితే ఏమీ కాదు. అయితే ఈ మధ్య కాలంలో చైనాలో ఇట్లాంటి కేసులు కొన్ని ఎక్కువగా చూడటం జరిగింది. బట్ అంతకు మించి దీని గురించి వేరే డేటా అయితే ఏమీ లేదండి. సో, ఈ ముఖ్యంగా ఈ వైరస్‌కి ఏ విధమైన వ్యాక్సినేషన్ లేదండి. అలాగే ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అంటూ కూడా ఏమీ లేదండి. సాధారణంగా జలుబులాగే జలుబు మాత్రలు, జలుబు జ్వరం మాత్రలు మీ జనరల్ ఫిజిషియన్‌ని కలిసి తీసుకుంటే సరిపోతుంది. అతి కొద్ది సందర్భాలలో ఈ జలుబు జ్వరం వచ్చి తగ్గకుండా ఉండడము, ఆయాసానికి లోను కావడము, ఊపిరితిత్తుల్లోంచి ఫ్లమ్ము, ఛాతీ నొప్పి, ఆయాసం ఇట్లాంటి ఆక్సిజన్ పర్సెంటేజ్ తగ్గిపోవడం లాంటి లక్షణాలు కనపడితే మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్‌ని సంప్రదించాలి. అయితే ఈ వైరస్ ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అనేది మనం చూసినట్టయితే సాధారణంగా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటామండి. అండ్ ఫోమైట్ ఇన్ఫెక్షన్. ఏ రకమైన రెస్పిరేటరీ వైరస్ అయినా ఈ రెండు రూట్ల ద్వారానే చాలా మట్టుకి వెళ్తూ ఉంటుంది. respiratory infection అంటే ఇప్పుడు మనకి జలుబు దగ్గు ఉంది, అదే వ్యక్తి ఆ రూమ్‌లో ఉండి గట్టిగా దగ్గుతూ ఉంటే అది ఆ వైరస్లు అనేవి గాల్లో ఉంటాయి కాబట్టి దాన్ని మనం పీల్చినప్పుడు 3 నుంచి 5 రోజుల్లో మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని ప్రివెంట్ చేయడానికి అతి సులువైన మార్గం జలుబు దగ్గు ఉన్నవాడు మాస్క్ పెట్టుకోండి, మామూలు మాస్క్. అలాగే ఈ చలికాలంలో లేదా ఎయిర్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, పెద్ద పెద్ద పబ్లిక్ ఫంక్షన్స్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకొని ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, ఇలాంటి జాతరలు ఇలాంటి వాటికి వెళ్ళేవాళ్ళు మాస్కులు పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ సాధారణంగా చేతులు శుభ్రంగా ఉంచుకోవటం, శానిటైజేషన్ కానీ లేదా చేతులు కడుక్కోవటం, ఈ రెండు చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల చాలా వరకు ఈ వైరస్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. సో జలుబు దగ్గు వచ్చిన వాళ్ళు మాస్క్ పెట్టుకోవాలి. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో జలుబు దగ్గు ఇంట్లో ఇంకెవరికైనా ఉంటే మనం కూడా సాధారణమైన మాస్క్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి దీన్ని ప్రివెంట్ చేయడానికి జాగ్రత్తలు కూడా ఏమీ అక్కర్లేదు. ఇది వచ్చినప్పటికీ ప్రత్యేకమైన ట్రీట్మెంట్ కూడా ఏమీ అక్కర్లేదు. సాధారణమైన ట్రీట్మెంటే సరిపోతుంది. అతి కొద్ది మంది మాత్రమే సివియర్గా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. రెస్పిరేటరీ ట్రాక్ట్ని దాటి ఇతరత్ర వేరే జబ్బులకి ఇది ఏం కారణం కాదు కాబట్టి దీనికి అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది వైరస్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. సో ఈ జాగ్రత్తలు తీసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోండి. Thank you.